యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇది నా వాక్యదాని నిమిత్తము అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాము. అంత్యదినముల యందు నేను నా మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, శాంతి టీవీని రెగ్యులర్గానో ఇర్రెగ్యులర్గానో లేదా అప్పుడప్పుడు లేకపోతే కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ ఆత్మీయ ఆరోగ్యం కొరకు శాంతి టీవీని వీక్షించాల్సిందిగా కోరుతున్నాను. రోజు కనీసం ఒక గంట 2 గంటలు శాంతి టీవీని చూడడానికి మీరు గడపాల్సిందిగా కోరుతున్నాను. కారణం ఏంటంటే శాంతి టీవీలో వచ్చేటువంటి సందేశాలు, గానాలు ఇవన్నీ మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. It's time for change అనేటువంటి మోటోతో ఒక మార్పును తీసుకొని రావాలి అనేటువంటి ఒక మంచి దృక్పథంతో ఆరంభించబడినటువంటి ఇంచుమించు 8 సంవత్సరాలకు పైగా రన్ అవుతున్నటువంటి ఏకైక క్రిస్టియన్ ఛానల్ అయినటువంటి శాంతి టీవీ, దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. శాంతి టీవీ నెల్లూరు అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, తద్వారా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు దీంట్లో ఉన్న సందేశాలు మీరు వినొచ్చు. ఇట్లా మంచి మంచి దైవజనులు వాక్య పరిచర్య చేస్తున్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. డాక్టర్ రాహుల్ గారు ఈ ప్రోగ్రాంకి ముందు వారు 7:30 to 8 వారు ప్రీచ్ చేస్తారు. ఇంకా మంచి మంచి దైవజనులు ఇందులో ప్రసంగిస్తున్నారు. అందరి బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ప్రసంగికులందరికన్నా నేను అత్యంత బలహీనుణ్ణి, నోటి మాంద్యం కలిగిన వాడిని. అయినప్పటికీ దేవుడు నన్ను వాడుకుంటున్నాడని మాత్రమే చెప్పగలను. ఇందులో అతిశయించడానికి అంటూ ఏమీ లేదు. మన అతిశయాస్పదము కొట్టివేయబడినది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. ఒక ప్రాముఖ్యమైన విషయం లేదా ప్రాముఖ్యమైన ప్రకటన. ఈ నెల 13వ తేదీ అనగా ఆదివారం, అనగా రేపు లేదు ఎల్లుండి జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మేము ఆల్రెడీ ఉద్యమంలో ఉన్నాం, మాకు ఉద్యమం అవసరం లేదు అనుకుంటారేమో. ఒకవేళ ఉద్యమం అవసరం లేకపోయినా రక్షణ ఆనందం కోసం, రక్షణ నిశ్చయిత కోసం, పరిశుద్ధుల సహవాసం కోసం, వాక్యంలో బలపడడం కోసం, ఒకవేళ మేమందరం ఉద్యమంగానే ఉన్నాము, ఉజ్జీవింపబడ్డాము అని మీరు భావించినట్లయితే దేవునికి స్తోత్రం. మీరు ఉజ్జీవింపబడ్డారో ఉజ్జీవింపబడలేదు అని పరీక్షించడం నా పని కాదు. ఉదయకాలము, ఆదివారం ఉదయకాలము మీ స్థానిక సంఘంలో ఇచ్చేటువంటి సందేశాలను బట్టి ఆత్మీయంగా మీరు ఎదగాలి, ఎదుగుతున్నారని నేను భావిస్తున్నాను. స్థానిక సంఘములోని సందేశాలు లేకపోతే ఆ సహవాసం ద్వారా ఆత్మీయ ఎదుగుదల రానప్పుడు ఆ సహవాసానికి, ఆ స్థానిక సంఘానికి స్వస్తి పలికి గుడ్ బై చెప్పి వేరొక సహవాసాన్ని వెతుక్కోవడంలో తప్పులేదు. కొంతమంది దైవజనులు అనబడిన వారు వాళ్ళ సిద్ధాంతాల్ని స్థాపించడం కోసం ఉన్నటువంటి వారికన్నా బైబిల్ జ్ఞానాన్ని తమకు ఉందని ప్రదర్శించడం కోసం గృహాలు దర్శించి మీ సంఘం మంచిది కాదు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి లాక్కొని వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నారు, చేస్తూ ఉన్నారు, చేశారు కూడా చాలామంది. చేసి పరిస్థితులు ఎలాగున్నాయంటే వారి డినామినేషన్లో, వారి సహవాసంలో చేర్చుకున్న తర్వాత వారి సొంత కుటుంబ సభ్యులతో కూడా సంబంధాలు తెంపే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి కొంతమంది దుర్బోధకులు ఈ నగరంలో ఉన్నారు. నేను పేర్లు అవి చెప్పదలుచుకోలేదు, కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఇంకా చెప్ప తప్పదు. ప్రస్తుతం ఆ సందర్భం రాలేదని నేను భావిస్తున్నాను. మనకు మన కుటుంబాన్ని దూరం చేసేటువంటి సహవాసం ఏదైనా, లేదా మనకు ఇతరులకు సంబంధాలని తెంపే ఏ సహవాసానికైనా దూరంగా ఉండాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆత్మీయ సహోదరునిగా మిమ్మల్ని కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కేవలం ఒక సంఘానికి వచ్చి కాసేపు కూర్చున్నంత మాత్రాన్ని ఆత్మీయ ఎదుగుదల ఆటోమేటిక్గా పెరగదు. మన థర్మామీటర్లో ఆ మెర్క్యూరీ లెవెల్ పెరిగినట్టుగా ఏకంగా మన ఆత్మీయ స్థితి పెరగదు అనే సంగతి గుర్తుపెట్టుకోండి. మా సంఘానికి రండి, మా సంఘానికి రండి అని పిలుస్తున్నారు. నేను 30 సంవత్సరాలకు పైగా పరిచయలో ఉన్నప్పుడు నా అభిప్రాయం ఏంటంటే, ఎక్కడ ఉన్నా కానీ ఎదగొచ్చు. ఎదగడం అనేది మన వ్యక్తిగతమైనటువంటి బాధ్యత. ఒక ఆత్మీయ సంఘము అనబడిన సంఘము, అనేకులను ఎదిగిస్తున్న సంఘములో ఉంటూ కూడా ఎదగలేని వాళ్ళు ఉండే అవకాశం ఉంది. కారణం ఏంటంటే 12 మందిలో ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతు బోధనలకు, ఉపదేశానికి, ఉపమానాలకు కొరత లేదు. విశ్వాసమునకు కర్తతో ఉన్నాడు, కానీ ఆయన మీద విశ్వాసాన్ని కోల్పోయి ఆయన్ను అప్పగించినటువంటి పరిస్థితి మనకు తెలుసు. యూదా అలా మారడానికి కారణం తప్పు యేసు ప్రభుదేనండి, లేదా ఆ శిష్యత్వం దేనండి, శిష్యత్వం సరిగా లేదు. ఒకవేళ యోహాను దగ్గర శిష్యరికం చేస్తుంటే, యోహాను శిష్యరికం కొనసాగించుంటే అతని పరిస్థితి వేరుగా ఉంటుందేమో అని ఊహించడంలో అర్థం లేదు. బట్ ఒక మంచి సంఘం ఉన్నంత మాత్రాన మనం ఖచ్చితంగా ఎదుగుతామని చెప్పలేము. మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్లో కూడా ఫెయిల్ అవుతున్న పిల్లలు ఉన్నారు.
ఒక ఇన్స్టిట్యూషన్, ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్, ఒక చర్చ్ మీ ఆత్మీయ ఎదుగుదలకు మీకు పుషింగ్ ఇవ్వడానికి ఒక 20% వరకు సహకరించగలదు. మిగతాది మొత్తం పర్సనల్గా నువ్వు దేవుడు, నేను దేవుడు అనే విధంగా మన ఆ ఇంటర్ పర్సనల్ రిలేషన్లో, దేవునితో రిలేషన్లో మనం ఎదగాల్సిన బాధ్యత ఉంది అంతవరకే. ఎవరో పాస్టర్ రావాలి, మమ్మల్ని ఉద్ధరించాలి, మమ్మల్ని ఉజ్జీవపరచాలి, మాకు దైవికమైన స్వస్థతను కలుగు చేయాలని ఎదురు చూడాల్సిన అవసరత లేదు. పాస్టర్ అనబడినటువంటి మాలాంటి మీడియేటర్స్ యొక్క అవసరత మీకు లేదు. ఓ దేవుని సేవకునిగా ఇంత నిర్భయంగా ఎవరు చెప్పరు, నేను చెప్తున్నాను. మాలాంటి వారి అవసరత మీకు లేదు. మేము మీరు అందరం కలిసి ఎదుగుతున్నాం, సంపూర్ణత వైపు సాగుతున్నాం అంతవరకే. కానీ మేము మీడియేటర్లమని యేసుక్రీస్తు యొక్క స్థానంలో నిలబడి మేమేదో గొప్పవాళ్ళమని మేము ఫోజులు ఇవ్వడం లేదు. నరునికిని దేవునికిని మధ్యవర్తి ఒకడే, యేసు ప్రభు ఒక్కడే అని దేవుని వాక్యంలో రాయబడింది. అటువంటి మేము మీకోసం ప్రార్థన చేస్తాం, చేయొచ్చు. మీరు మా కోసం, విశ్వాసి పాస్టర్ కోసం, పాస్టర్ విశ్వాసి కోసం ప్రార్థన చేస్తారు. పరస్పరం ప్రార్థన చేసుకోవాలి. తానే అనేకులకు ప్రార్థన చేసిన పౌలు, సహోదరులారా మా కోసం ప్రార్థన చేయండి అని అడిగిన సందర్భం ఉంది బైబిల్లో. కాబట్టి సత్యవాక్య ఉపదేశం, వాక్యాన్ని సరిగా విభజించడం తెలుసుకోవడం కోసం ఈ ఉజ్జీవకుడికి, ఈ రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ నెల 13వ తేదీ ఆదివారం సాయంకాలం 6:30 గంటల నుంచి 9:30 గంటల వరకు జరిగేటువంటి ఉజ్జీవకుడికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని వాక్యం తీసుకొని రండి. మీ ఫోన్లో, మొబైల్లో బైబిల్ యాప్ ఉంటే దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. వాక్యం చూస్తూ చెప్పబడుతున్నవి, మీరు వింటున్నవి వాస్తవమా కాదా అని పరిశీలించుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానపూర్వకంగా, ప్రార్థనాపూర్వకంగా వినాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. రండి, ఈ చిన్న పరిచర్యని మీరు ఈ విధంగా వచ్చి సహకారులై ప్రోత్సహించవచ్చు. కార్పొరేట్ సంస్కృతిని, కార్పొరేట్ పాస్టర్లను నేను వ్యతిరేకిస్తున్నాను. సంఘము చిన్న మంద, చర్చ్ is little flax. అల్పులైన ఈ చిన్నవారు అని యేసు ప్రభు తన శిష్యులను ఉద్దేశించి చెప్పాడు. శేషించినటువంటి ఒక చిన్న గుంపు, శేషము, పాపము నుంచి శాపము నుంచి తప్పించుకుని శేషముగా మిగిలిన వారి సమూహమే దేవుని పిలుపుకు లోబడి దేవుని పిలుపును బట్టి బయటకు వచ్చి శేషముగా మిగిలిన వారే దేవుని సంఘం. Church is a remnant. They get separated from the world and sin and death and curse. And they were few, they were minority, but the remnant is chosen by God. ఈ రెమ్నెంట్ అనబడేటువంటి వాళ్ళు దేవుని చేత, శేషము అనబడిన వాళ్ళు దేవుని చేత ఏర్పాటు చేయబడిన. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో రాయబడింది, కృపను బట్టి ఆనాటి కాలములో కూడా కృపను బట్టి శేషము మిగిలి ఉన్నది, శేషము నిలిచి ఉంది. నేను ఒక్కడే అని చెప్పాడు ఏలియా. శేషం నువ్వు ఒక్కడవే కాదు, 7,000 మంది ఉన్నారు అని వాక్యం చెప్తుంది. 7,000 మంది ఉన్నా శేషమే. 7,000 శేషం ఎలా అవుతుందండి? రెమ్నెంట్ మరి అంత పెద్దది కదా.
విస్తారమైన జనసమూహం మధ్యలో ఈ 7,000 అనేది పోలిస్తే చాలా తక్కువే. యాకోబు జనాంగములో నాలుగో వంతును ఎవరు లెక్క పెట్టగలరు అని బిలాము ప్రవచనాత్మకంగా మాట్లాడాడు. వాళ్ళలో నాలుగో వంతునే 1/4%ని కూడా కౌంట్ చేయలేము, లెక్క పెట్టలేము అని చెప్పాడు. 25% లేకపోతే 25% కూడా లెక్క పెట్టడం కష్టమే, అంత విస్తారమైన జనాభా అని ఒక విధంగా అతిశయోక్తిగా చెప్పిండొచ్చు. సరే, దేవునికి స్తోత్రం. కాబట్టి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Don't miss the special event. దీన్నే ఒక ప్రత్యేకమైన ఆహ్వానంగా భావించి మాకు స్పెషల్ ఇన్విటేషన్ ఇవ్వలేదే. ఒకవేళ మీలో ఎవరైనా కొంతమంది ఉన్న నంబర్స్ని బట్టి నేను కాల్ చేయొచ్చు, SMS పెట్టొచ్చు, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టొచ్చు. వాట్సాప్లో వీటిలో మెసేజ్ పెట్టనప్పటికీ కూడా ఈ టీవీలో చెప్పిందే మీ ఫైనల్ ఇన్విటేషన్గా భావించి, ఒక స్పెషల్ పర్సనల్ ఇన్విటేషన్గా భావించి మీరందరూ 13వ తేదీ ఆదివారం సాయంకాలం జరిగేటువంటి ఉద్యోగ కూడికలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. నేను అనగా మీ సహోదరుడు నేను సంతోష్ అనబడిన నేను మరియు వైఎస్ఆర్ నగరం సంబంధించిన దేవుజనులు పాస్టర్ why మోషే గారు, వారిద్దరు వాక్య పరిచయం చేస్తారు. వారి ముందు వాక్య పరిచయం చేస్తారు, నేను తర్వాత వాక్య పరిచయం చేస్తాను. కనుక మిస్ కాకుండా ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించిన కొన్ని విషయాలు మారు మనసును గురించి. మారు మనసు అనేది ఒక నిజమైనటువంటి అనుభవం, అదొక ఆత్మీయ అనుభవం. మారు మనసు అనే ఊహ కాదు అది. మారు మనసు అనేటువంటి ఒక ఇమాజినేషన్ కాదు, ఒక స్పెక్యులేషన్ కాదు, ఒక హాలుసినేషన్ కాదు. మారు మనసు అంటే మరో మనసు, మనసు మారడం, మనసు తిప్పుకోవడం, మనసు డైవర్ట్ చేసుకోవడం, పక్కదారి పట్టిన మనసును ప్రభుదారిలో పెట్టుకోవడం మారు మనసు. మెటనోయియా అనేటువంటి గ్రీకు పదం యొక్క అర్థము మార్పు, చేంజ్ లేదా you turn. అనగా నేను వెళ్తున్న దిశను కాకుండా, నేను వెళ్తున్న దిశ అది మరణానికి నడిపించే దిశ, ఆ దిశ కాకుండా దైవ దిశ వైపు నేను తిరగడము, దేవుని వైపు తిరగడం, దేవుళ్ళు కానటువంటి వారి దగ్గర నుంచి దేవుడు అనబడిన వ్యక్తి వైపు తిరగడం, దీన్నే మారు మనసు అని మనం చెప్పుకున్నాం. ఒకటి అయోమయం నుంచి, కన్ఫ్యూజన్లోంచి ఒక కన్వర్షన్ రావాల్సిన అవసరం ఉంది. అనగా కన్ఫ్యూజన్లో నుంచి క్లారిటీలోకి రావాల్సిన అవసరం ఉంది. రెండో విషయాన్ని మోకరీ నుంచి, అనగా మిస్అండర్స్టాండింగ్ను బట్టి, అపార్థం చేసుకోవడాన్ని బట్టి అపహాస్యం చేశారు, అపహాస్యం చేసుకోవడాన్ని బట్టి ఆశీర్వాదాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది.
ఎందుకంటే దైవికమైన కార్యాల్ని, పరిశుద్ధాత్మ కార్యాల్ని, పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన తర్వాత జరిగినటువంటి పర్యవసనాల గురించి మీరు ఎందుకు అనవసరమైన వ్యాఖ్యానాలు చేయడం వద్దండి, దాన్ని వదిలేసేయండి. మీ ఊహ కరెక్ట్ కాదు, మీ మాటలు కరెక్ట్ కాదు అని పేతురు గారు వారిని ఖండించాడు. రెండోది, అపహాస్యము నుంచి మనం మారు మనసు పొందాల్సిన అవసరం ఉందని. మూడోది, అజ్ఞానము నుండి మనం మారు మనసు పొందాల్సిన అవసరం ఉందని. అజ్ఞానము నుంచి ఆత్మ సంబంధమైన జ్ఞానములోకి రావాలని. ఇది దీన్ని కన్వర్షన్, ఒక స్థితి నుంచి మరొక స్థితిలోకి కన్వర్ట్ కావడం. ఇదేదో డబ్బులు ఇస్తేనే జ్ఞానంలోంచి అజ్ఞానంలోకి రారు, లేకపోతే అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి రారు. అయోమయం నుంచి అర్థవంతమైన స్థితిలోకి రావాలంటే ఎవరో డబ్బులు ఇస్తే కాదు జరిగే కన్వర్షన్. అపహాస్యం నుంచి ఆరాధనలోకి రావాలి అంటే ఎవరో డబ్బులు ఇస్తే వచ్చేసే అవకాశం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే మనం వీటిని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. స్తోత్రం. నాలుగో విషయము, ఆచారాల సహవాసం నుంచి, ఆచారాలు సాంప్రదాయాల సహవాసములో నుంచి మనం కన్వర్ట్ అయి కమౌట్ అయిపోయి బయటకు వచ్చి వాకౌట్ చేసిన అనుభవం కలిగి, బాయ్కాట్ చేసినటువంటి అనుభవం కలిగి, దానిలో నుంచి నిష్క్రమించినటువంటి అనుభవం, come out of the Babylon, బబులోను నుంచి బయటికి రండి అని ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలోని పిలుపు ప్రకారం డినామినేషన్లోంచి బయటకు వచ్చేసి, మతంలో నుంచి కులంలో నుంచి వీటికి బయటకు వచ్చేసి మనము మారు మనసు పొందాము, మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తున్నాము అని చూపించాల్సిన అవసరం ఉంది. ఆ ఫలాలు ఆటోమేటిక్గా కనిపిస్తాయి. ఒకవేళ కనిపించని పక్షంలో ఆకుచాటులో దాగి ఉన్న పండైనా కానీ కనిపించే అవకాశం ఉంది. ఆకుకు వాసన రాదు. ఒక కాయ పండైనప్పుడు దానికి ఒక వాసన వస్తుంది, ఒక మధురమైన వాసన వస్తుంది. ఈ పండు యొక్క వాసన ఆకు కంటే అవకాశం కూడా లేదు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టుగా పండు మాగుతున్నప్పుడు ఆ మాగిన పండు యొక్క వాసన ఒక మనిషికి ఆకలిని పుట్టిస్తుంది. తీయటి వాసన. మామిడి తోటలోకి వెళ్తే ఒక విధమైన వాసన, కొన్ని తోటల్లోకి వెళ్తే పండినటువంటి మంచి వాసన. విజయవాడలో ఒక రెంటెడ్ హౌస్ నాకు ఒకటి ఉంది. నేను ఎప్పుడైనా వెళ్ళి అక్కడ స్టే చేస్తాను. అంతేకాకుండా మన సేవకులు కొంతమంది ఉంటారు. ఆ గదికి పక్కనే మన ఫిగ్ ట్రీస్, లేకపోతే అత్తి పండ్లు, లేకపోతే మేడి పండ్ల చెట్లు ఉన్నాయి, మేడి చెట్లు ఉన్నాయి. కొన్నిసార్లు ఉదయం లేచి బయటకు వచ్చినప్పుడు ఆ తీయటి వాసన ముక్కు పొట్టలకు తగులుతుంది. ఎంత ఆహ్లాదకరమైన వాసన. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం, కన్వర్షన్ అనేది న్యాచురల్. కన్వర్షన్ అనేది ఫోర్సబుల్ కాదు, బలవంతంగా జరిగేది కన్వర్షన్ కాదు. బలవంతంగా జరిగేది కన్వర్షన్ అనుకుంటున్నారు, కానే కాదు అది. ఫోర్సబుల్గా conversion would not happen forcibly, but it would happen naturally. Naturally, either naturally or supernaturally. సరే, మనం వీటి గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. మారు మనసు గురించి, మారు మనసు మనం పొందాలని, మన మనసును మార్చుకోవాలని, మన భిన్న దృక్పథాలు, భౌతికమైన దృక్పథాల్లోంచి ఆత్మ సంబంధమైన దృక్పథాలకు రావాలని నిన్న మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. రండి, మనకు సమయం లేదు కనుక, మనకు కొన్ని నిమిషాల సమయం ఉంది కనుక దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన కీ వర్డ్స్ ఏంటి అంటే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనం. దీని గురించి ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. మరలా ఇందులో ఒక్క విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనం, book of Acts of Apostle, 2nd chapter verse 17.
అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనము కలుగును.
This is what I will do in the last days. ఇదే నేను అంత్య దినాల్లో, చివరి దినాల్లో, కృపాకాలం యొక్క చివరి దినాల్లో చేయబోయేది, దినముల అంతమందు నేను చేయబోయేది అని రాయబడింది. I will pour out my spirit on everybody. అందరి మీద, లేకపోతే అనేకుల మీద నేను నా ఆత్మను కుమ్మరిస్తాను. On everybody and cause your sons and daughters to prophesy. దాని ఫలితంగా మీ కుమారులు మీ కుమార్తెలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేటువంటి మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచిస్తారు. And your young man will see visions. మీ యవనస్తులు దర్శనాలు చూస్తారు. And your old man will experience dreams from God. దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి స్వప్నాలను అనుభవిస్తారు, స్వప్నాలను పొందుకునే అవకాశం ఉంది. స్తోత్రం. అనగా ఇక్కడ రాయబడింది, this words can be translated from the Aramaic as your grandparents shall see visions and your priest shall dream dreams. అనగా అరామిక్లోని తర్జుమాలో ఎలా ఉందంటే, మీ యొక్క యవనస్తులు దర్శనాలు చూస్తారని కాదు, your grandparents shall see visions. తర్వాత మీ వృద్ధులు కలలు కందురు అనేదానికి your priest shall dream dreams. మీ యొక్క యాజకులు కలలు లేకపోతే స్వప్నాలు కంటారు అనే మాటని మనం అరామిక్లో చూస్తున్నాం. సరే, అరామిక్కి గ్రీక్ కొద్దిగా కొన్ని తేడాలు ఉన్నాయి, ఇప్పుడు వాటిలోకి మనం వెళ్ళలేదు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు, దర్శనాలు, విజన్స్. కన్ఫ్యూజన్లో నుంచి మనం బయటికి రావడానికి ఒక కారణం విజన్. కన్ఫ్యూజన్కి క్లారిటీకి మధ్యలో ఒక వంతెనలాగా నిలిచేది ఒక విజన్. విజన్, దేవోక్తి లేకపోతే విజన్, దర్శనము.
దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరిగెదరు అని సామెతల గ్రంథము 29వ అధ్యాయంలో రాయబడింది. దేవోక్తి అనే దానికి ఇంగ్లీష్ బైబిల్లో where there is no vision the people will perish, అనగా దర్శనము లేని చోట, దర్శనము పొందుకోలేని చోట, దర్శన భాగ్యము లేని చోట, దర్శన వరము లేని చోట ప్రజలు, దర్శనము లేని ప్రజలందరూ నశించిపోయే అవకాశం ఉంది. ప్రతి మనిషికి ఒక దర్శనం కావాలి అని ఆ వాక్యం మనం చెప్తుంది. అనగా దర్శనము అంటే దర్శించబడడం, కనుల ముందు చూడడానికి అవకాశం కలగడం అని అర్థం. దేవుని స్తోత్రం. దర్శనాలు పొందుకున్న నలుగురు వ్యక్తుల్ని ఆ దర్శనం పొందుకున్న తర్వాత ఏం జరిగింది అనే దాన్ని మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. మొట్టమొదటిగా యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం.
పెతూయేలు కుమారుడైన యోవేలునకు ప్రత్యక్షమైన యెహోవాకు.
యోవేలునకు వినబడిన దేవుని వాక్కని కాదు, ప్రత్యక్షమైన దేవుని వాక్కు. ప్రత్యక్షము అంటే కంటికి సంబంధించింది అని అర్థం. అక్షము అంటే కన్ను. మీనాక్షి, లేకపోతే జలజాక్షి, లేకపోతే వనజాక్షి, ఇలా పేర్లు పెట్టు. అక్షము అంటే కన్ను. మీనాక్షి అంటే మీనముల వంటి కనులు కలిగినది, అంటే చేపలాంటి కనులు కలిగింది అని అర్థం. ప్రత్యక్షత అనగా నా కళ్ళకు కనిపించడం, అంటే భౌతికమైన నేత్రాలకు కావచ్చు, లేకపోతే ఆత్మీయ నేత్రాలకు కావచ్చు. పెతూయేలు కుమారుడైనటువంటి యోవేలుకు కలిగినటువంటి ప్రత్యక్షత. The revelation or vision occurred to the prophet Joel, the son of Pethuel. ఇక్కడ మనం ఆలోచిస్తున్న మాటలు ఒకటి, యోవేలుకు దర్శనం కలిగింది. ఇప్పుడు యోవేలు సడన్గా ఎందుకు మీకు గుర్తొచ్చాడండి, యోవేలు యొక్క ప్రస్తావన ఎందుకు అంటారేమో. సడన్గా ఎవరూ ప్రస్తావన తీసుకొని రాకుండానే పేతురు గారు యోవేలు ప్రస్తావన తీసుకొచ్చాడు కాబట్టి నేను ఇక్కడ యోవేలు గురించి ప్రస్తావించాల్సి వచ్చింది. మీ యవనులు దర్శనాలు చూస్తారు అనగా ఆనాటి యోవేలు కాలములో ఉన్నటువంటి యవనస్తులు, లేకపోతే అంతెందుకండి, యోవేలు యవనస్తుడే కావచ్చు. యవనస్తుడైనటువంటి యోవేలు దర్శనం చూశాడు. ఏం దర్శనం చూశాడు? 1వ అధ్యాయం మొత్తం దేశము పాడైపోవడాన్ని చూస్తున్నాడు. 2వ అధ్యాయంలో ఉపవాసం ఉండమని ప్రోత్సహిస్తున్నాడు. ఉపవాసాన్ని గురించిన ఒక దర్శనం చెప్పాడు. 3వ అధ్యాయంలో ప్రజలలో మార్పు లేకపోతే ఆశీర్వాదాల గురించి మనం చూస్తున్నాం. యోవేలు చెప్పిన మాటను మనం ఆలోచిస్తున్నాం కాబట్టి అందుకని యోవేలుకి ఏం జరిగింది? ప్రతి ప్రవక్తకి, ప్రతి సేవకునికి దర్శనం కావాలి. ప్రవక్తల ప్రతి పుస్తకంలో కూడా మొట్టమొదటి మాట యిర్మీయా 1:1 కావచ్చు, యెహెజ్కేలు 1:1 కావచ్చు, హబక్కూకు 1:1 కావచ్చు, యోనా 1:1 కావచ్చు. వీటిలో ఏమని రాయబడిందంటే ఫలాని వ్యక్తికి వచ్చినటువంటి దర్శనము లేకపోతే ప్రత్యక్షత, వాళ్ళకి బయలుపరచబడిన యెహోవా వాక్కు అని ఇటువంటివి కనిపిస్తాయి.
అనగా ఆ అధ్యాయములో వాళ్ళు రాసిన పుస్తకాల్లో వీటన్నిటికీ లేకపోతే ఇలా వాళ్ళు రాయడానికి చెప్పడానికి కారణము ఒక దర్శనమే. యోవేలుకు ప్రత్యక్షమైనటువంటి వాక్కు, యోవేలుకు దేవుడు దర్శనమిచ్చాడు. స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 28వ వచనం.
నాకు జీవ మార్గం తెలిపితివి,
నీవు నాకు జీవ మార్గాల్ని, the paths of life, జీవానికి పోయే నిత్య జీవానికి పోయే మార్గాలను నువ్వు నాకు తెలియజేసావు, బయలుపరిచావు.
నీ దర్శన అనుగ్రహించి నన్ను ఉల్లాసంతో నింపెదవు.
నీ దర్శనం అనుగ్రహించి, నీ దర్శనాన్ని ఇచ్చి నాకు ఉల్లాసము ఆనందాన్ని ఇచ్చావు. స్తోత్రం. అనగా యోవేలుకు దర్శనమిచ్చి యోవేలు చేత సేవ చేయించాడు. మెస్సియా అనగా దావీదు తనను గురించి తాను చెప్పడం లేదు. 16వ కీర్తనలో తాను రాబోయేటువంటి మెస్సియాను గురించి చెప్తున్నాడు. ఆ మెస్సియా వచ్చినప్పుడు, లేకపోతే మెస్సియాను పంపిన తండ్రి, పంపినవాడు పంపబడిన వానికి దర్శనాన్ని ఇచ్చి అతన్ని ఉల్లాసముతో నింపాడట. దర్శనమే లేకపోతే ఉల్లాసానికి అవకాశం లేదు. దర్శనమే లేకపోతే సంతోషానికి అవకాశం లేదు. అవధులు కలిగిన సంతోషమా, అవధులు లేని సంతోషం అనే మాటలు మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. రెండో విషయం, యేసుకు కలిగిన దర్శనం. యేసుకు దేవుడిచ్చినటువంటి తండ్రి అని దేవుడిచ్చినటువంటి దర్శనం. ఆ దర్శన ఫలితంగా ఏం జరిగిందంటే ఆయన సంతోషపడ్డాడు. యేసు ఆ గడియలో పరిశుద్ధాత్మలో బహుగా ఆనందించారని లూకా సువార్త 10వ అధ్యాయంలో చూస్తున్నాం. ఈ సమయంలో మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను దర్శనాన్ని గురించి చెప్పుకుంటున్నప్పుడు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 12వ వచనం.
అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు
తాను దృష్టి పొందునట్లు, అతడు దృష్టి పొందునట్లు అతని తలల మీద అననీయ అనేటువంటి ఒక వ్యక్తి, తాను ఇంతవరకు చూడని వ్యక్తి తలల మీద చేతులుంచినట్లుగా చూచి ఉన్నాడు.
తల మీద చేతులు
ఆత్మలో చూచి ఉన్నాడు, దర్శనములో చూచి ఉన్నాడు. ప్రార్థించేవాడైనటువంటి పౌలుకి సౌలుకి, ప్రార్థనా జీవితాన్ని ఆరంభించిన వాడైన పౌలుకి సౌలుకి దేవుడు ఇక్కడ ఒక దర్శనాన్ని అనుగ్రహించాడు. కొర్నేలికి దర్శనాలు ఉన్నాయి. ఇక్కడ రాయబడింది భక్తుని యొక్క దర్శనం. యవనస్తులైన సౌలు పౌలుకు కలిగినటువంటి దర్శనం. ఏంటా దర్శనం? అననీయాను గురించిన దర్శనం. అననీయ జీవితం అలా ఉంది ఇలా ఉందని కాదు, చచ్చిపోయిన అననీయ గురించి కాదు, ప్రధాన యాజకుడైన అననీయ గురించి కాదు, ఒక శిష్యుడైనటువంటి ఒక సాధారణ వ్యక్తి అయినటువంటి అననీయాను గురించి, అననీయ తన దగ్గరికి రావడం, అననీయ చేతులు ఉంచడం అనే దాని గురించిన దర్శనం. మూడవ దర్శనము లేదా పౌలు లేదా సౌలుకు కలిగినటువంటి దర్శనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నేను అంత్యదినాల్లో అనేకుల మీద ఆత్మను కుమ్మరిస్తాను. ఈ దర్శనాలు ఏంటి ఎవరికి అని ఆలోచిస్తే, ఒకటి యోవేలు కలిగిన దర్శనమని, రెండోది యేసుక్రీస్తుకు యెషువా మెస్సీకు కలిగిన దర్శనమని, మూడోది పౌలు లేదా సౌలు కలిగిన దర్శనమని, నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 28వ వచనం.
అప్పుడు అతడు అన్య జాతుల్లోని వానితో సహవాసం చేయుటైనను అట్టి వారిని ముట్టుకున్నటైనను యూదులకు ధర్మం కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషులను నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు.
ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు అపవిత్రుడని నాకు అలా అనకూడదని దేవుడు నాకు చెప్పాడని కాదు, దేవుడు నాకు చూపించి ఉన్నాడు. ఎప్పుడు చూపించాడు? పేతురుతో పాటు వచ్చిన వాళ్ళెవరికి చూపించనిది దేవుడు పేతురుకు చూపించాడు. ఏం చూపించాడు? మేడగది మీద చూపించాడు. అతన్ని పరవశుడుగా చేసి, పరాయి వశం చేసి, ప్రభు వశం చేసి, తన వశం చేసుకొని, ఇందులో ఏ జంతువుని నువ్వు వదిలిపెట్టకూడదు. అలాగా ఒకరోజు నీ దగ్గరికి వచ్చే వాళ్ళందరినీ, నీ దగ్గర ఆశీర్వాదాలు ఉంటాయని తెలుసుకొని, దేవుని ఆశీర్వాదాలు నీ ద్వారా దీవించబడవచ్చు అని తెలుసుకున్న వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళలో తారతమ్యాలు చూడకుండా ఏ క్యాస్ట్ మీరు అని అడగకుండా, అంటే పేతురు అడిగాడని కాదు నా మాటల ఉద్దేశం. ఏ మనుష్యుడు ఎందుకు నిషేధించాలండి? ఏ మనుష్యుడిని మనం నిషేధించడం కరెక్ట్ కాదు. ఏ మనిషి యొక్క మరణాన్ని కోరడం కూడా కరెక్ట్ కాదు. ఒక మనిషి యొక్క మార్పు కోరాలి కానీ మరణం కోరకూడదు. అక్కడక్కడ మన సోదరి సోదరులే కాస్త ఆవేశానికి గురయ్యి యూట్యూబ్లో పలాని వ్యక్తిని చంపండి, పలాని వ్యక్తి చచ్చిపోవాలి అని పోస్టులు పెడుతున్నారు. నేను చెప్పాను, అలా చచ్చిపోవాలని కోరుకోకూడదండి. చచ్చిపోయాడు అతను నరకానికి వెళ్తాడు. కానీ అతడు మన ప్రార్థన, మన ప్రయత్నాల ఫలితంగా రక్షించబడ్డాడు అనుకోండి, అతడు నిత్య జీవంలో ఉంటాడు మనతో పాటు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. నాలుగోది పేతురుకు కలిగిన దర్శనం. ఒకటి యోవేలుకు కలిగిన దర్శనం ద్వారా సేవ చేయించాడు, యేసు ప్రభువుకు కలిగిన దర్శనం ద్వారా సంతోషం కలిగించాడు, పౌలుకు కలిగిన దర్శనం ద్వారా పౌలును ఆయన సిద్ధపరిచాడు, రాబోయేటువంటి దినాల్లో పరిచర్య కోసం సిద్ధపరిచాడు. నాలుగోది పేతురుకు సత్యాన్ని తెలిపాడు, దర్శనమిచ్చి దర్శనం ద్వారా దృక్పథాన్ని మార్చాడు. కాబట్టి దేవుడు కూడా ఇటువంటి దర్శనాలను ఇచ్చి మన జీవితంలో మన చేత సేవ చేయించుకొని, లేకపోతే మనం సంతోషపడేటట్లు చేసి, మనం సిద్ధపడేటట్లు చేసి, మనల్ని సత్యము తెలుసుకునే విధంగా చేయగలడు. కాబట్టి దర్శనాల కోసం కనిపెడుతూ అంత్య దినాల్లో అనేకుల మీద ఆత్మను కుమ్మరిస్తాను, యవనస్తులు దర్శనాలు చూస్తారన్నట్టుగా ఈ ప్రవచన వాక్కులు మన జీవితంలో కూడా, మన సంఘాల్లో కూడా నెరవేరునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.